అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు omtribhuvan ram channel. భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు, తమిళ ప్రాంతంలో ధను సంక్రమణం జరిగిన రోజు నుండి నెల రోజుల పాటు తిరుప్పావై వ్రతం ఆచరిస్తారు. ఈ తిరుప్పావై వ్రతం చేసినటువంటి తల్లి మన godadevi. ఈ వ్రతాన్ని ముప్పై రోజులు ఆచరిస్తారు. మరి ఈ godadevi కథ, dhanurmaasam విశిష్టత ఏంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ dhanurmaasam లో godadevi కథ విన్నవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. తప్పకుండా ఈ వీడియోను వినండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం కృష్ణుడికి పుష్పమాలని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనను పెరి ఆళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. godadevi చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు గోదాదేవికి. తన చుట్టూ ఉన్న స్నేహితురాలంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే పూలమాలను ముందుగా తనే ధరించి తనలో ఆ కృష్ణుడిని చూసుకొని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతని కలలో కనిపించి godadevi సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను నేను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింత పెంచసాగాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది.
అలా godadevi తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పై పాశురాలను పాడింది గోదా. అవే dhanurmaasam లో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో కనిపించే వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న godadevi ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వీరి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలో తీసుకొని వెళ్ళారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన godadevi అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు godadevi రంగనాథుల కళ్యాణం ఎంతో వైభవంగా జరుపుతారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.